Hi friends, welcome back to Katta A Y S K videos. ఈరోజు అయితే బుధవారము పౌర్ణమి కదా, కార్తీక మాస పౌర్ణమి అనమాట. అందుకనే మా పేటలో ఉన్నటువంటి శివాలయానికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఈ శివాలయము చాలా పూర్వకాలమైన శివాలయం గుడి అనమాట. ఇది వచ్చేసి సంగడిగుంటలో ఉంటుంది. చాలా చాలా ఫేమస్ ఈ శివాలయము. లక్ష ఒత్తులు వెలిగిద్దామని చెప్పేసి అని అనుకున్నాను ఫ్రెండ్స్. చెంబుతో నీళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్ళాను. అసలు మార్నింగ్ నుంచి అసలు పోలీసు వాళ్ళు బందోబస్తు అయితే హెవీగా ఉందంట ఇక్కడ. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుందని ఈవినింగ్ టైంకి వచ్చేసాను అనమాట. ముగ్గేసి చక్కగా దేవుడికైతే దీపం పెట్టి నీట్గా దండం పెట్టుకొని ప్రశాంతంగా దర్శనం కూడాను ప్రశాంతంగా జరిగింది ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ.
అసలు అందరూ ఈ వీడియో తప్పనిసరిగా చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా చూడండి.
నాకు
ఎందుకంటే ఆ శివాలయంలో దీపాలు ఎలా పెట్టారు ఏంటి, దేవుడు ఎలా ఉన్నాడో కూడా నీకు క్లియర్గా నేను చూపించాను శివుణ్ణి రోజున. ఇక్కడైతే వీడియో తీసుకున్నా కానీ మనల్ని ఏమనరు అనమాట. వంద రూపాయలు చందా కూడా రాయించాను. సండే ఈ శివాలయంలో భోజనాలు ఉన్నాయి, అందుకనే చందాలు అందరు రాస్తుంటే నేను కూడా వంద రూపాయలు చందా రా అంటే నేను ఎక్కువ డబ్బులు తీసుకెళ్ళలేదు ఫ్రెండ్స్, వంద రూపాయలే తీసుకెళ్ళాను, ఎందుకైనా పనికొస్తాయని. ఇంకా వంద రూపాయలు చదివించి వచ్చాను అనమాట.
ఆ, పద.
కానీ ఫ్రెండ్స్ అసలు అంత చక్కగా అంత ఆహ్లాదకరంగా ఉందంటే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది ఫ్రెండ్స్. అసలు అంటే అక్కడికి వెళ్ళి అట్లా అక్కడికి వెళ్ళి అక్కడ పూజ చేసుకునే విధానం కానీ, మనం ప్రశాంతంగా కూర్చొని దేవుళ్ళో నిమగ్నమైపోయి దేవునికి చక్కగా మనం ఒత్తులు వెలిగించుకొని దేవుణ్ణి మొక్కుకొని చక్కగా వస్తాం కదా ఫ్రెండ్స్. అసలు మనశ్శాంతిగా ఉంది, హాయిగా ఉంటుంది ఫ్రెండ్స్.
మా.
అసలు ఒక దేవుణ్ణి మనము దర్శించుకోవడం అన్నా కానీ అది పండగ వాతావరణాన్ని అయితే మనకైతే కనపడిద్ది. అసలుకు లక్ష ఒత్తులది అది మొత్తం కలిపి అది ఇస్తారనమాట మనకి బయట కొనుక్కోవాలనుకుంటే. అదొకటి వెలిగిస్తే లక్ష ఒత్తులు వెలిగించినట్టే. అందుకనే అది తెప్పించి అదైతే వెలిగించాను ఫ్రెండ్స్. ఎప్పటికైనా నా జీవితంలో ఎప్పుడైనా నేను బాగుంటే మాత్రము ఇలా కాకుండా ఒక్కొక్క దీపం పెట్టి లక్ష దీపాలు పెట్టి వెలిగించాలని అయితే నా కోరిక చాలా బలంగా ఉంది. నా కోడలు వచ్చి సహకరించి చేస్తాను నేను అప్పుడైతే లక్ష ఒత్తులతోటి దేవుడి ముందు.
ఫ్రెండ్స్, మీకు కూడా వీలైతే ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయడానికైతే మీరు మీకు వీలైనంతగా చెయ్యండి ఫ్రెండ్స్. చేయలేకపోయాము అనుకున్న వాళ్ళు ఇంట్లో అన్నా సరే మనశ్శాంతిగా చేసుకోండి. కానీ ఫ్రెండ్స్, ఎక్కడలేని బలము, ఎక్కడలేని మనశ్శాంతి, ఎక్కడలేని ఆ ఉత్సాహము అంతా కూడా వస్తుంది. గుడి చూడంగానే అసలు నీరసం పోతుంది, అన్నీ పోతుంది. మనము దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎంతో అదృష్టం ఉండాలి, పెట్టి పుట్టి ఉండాలి మనకి మాత్రము.
ఉహుం.
ఆ రోజున మనం వెళ్ళి దీపం చేయడానికి కూడాను మనకు లక్ ఉండాలి, అదృష్టం ఉండాలి, దేవుడు మనల్ని అనుగ్రహించాలి కూడాను. నన్నైతే దేవుడు అనుగ్రహించాడు. అలాగే ఈరోజు దీపాలు పెట్టిన వాళ్ళందరినీ అనుగ్రహించాడు దేవుడు. అందుకని అందరు కూడా వచ్చి దంపతులుగా వచ్చి పిల్లలతో వచ్చి అందరు కూడా సందడి సందడిగా చక్కగా దీపాలు వెలిగించారనమాట. వాళ్ళందరూ కూడా వాళ్ళు కోరికిన కోరికలన్నీ తీరాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడాను నా వీడియో చూసే వాళ్ళందరూ కూడాను చల్లగా ఉండాలని అయితే నేనైతే కోరుకున్నాను. నా యూట్యూబ్ ఛానల్ కూడా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. అలాగే మీరు కూడాను నా వీ నా యూట్యూబ్ ఛానల్ని మీరు సహకరించి నా యూట్యూబ్ ఛానల్ అభివృద్ధి పరిచేటట్టుగా సహకరించండి. మీకు లైకులు కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. లైకులు అయితే కొట్టండి ఫ్రెండ్స్. లైకులు మీరు కొట్టట్లేదు, చూస్తున్నారు కానీ లైకులు అయితే కొట్టట్లేదు. లైకులు కొట్టండి, నాకు ఆ హెల్ప్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నూనె అయితే మిగిలింది ఫ్రెండ్స్. నూనె మనం బ్యాక్ ఇంటికి తీసుకెళ్ళకూడదు అనమాట, గుడికి తెచ్చింది. అందుకనే మా బాబు చేత ఆ ప్రమిదల్లో పోపిస్తున్నాను అనమాట.
ఆ కింద దాంట్లో కూడా పోయి పోసావా?
వాడు అన్ని ప్రమిదల్లోనూ పోస్తున్నాడు చక్కగా.
ఇంకో వాటిలో కూడా పోయి, వాటిలో ఏమన్నా ఉంటే ఖాళీ.
దీపాలన్నిట్లోనూ అట్లాగా నూనె పోస్తే ఆ దీపం వల్ల అట్లా వెలుగుతూ ఉంటే మన జీ జీవితం కూడాను అట్లా వెలుగుల్లో చక్కగా కాంతివంతంగా ఉంటుంది అనేది ఒక నిర్ద నిదర్శనం అన్నమాట. ఆ దీపం ఎంత చక్కగా వెలుగుతుందో మన జీవితం కూడా అంత చక్కగా వెలుగుతుంది అనమాట. లాస్ట్లో అయితే నేను వీడియో కొద్దిగా తీశాను. మాది లక్ష ఒత్తులది బగబగా మండుతూ వచ్చింది చక్కగా అసలుకు.
ఆడ పెట్టేసా, ఆ బల్ల మీద పెట్టేసా.
ఫ్రెండ్స్, నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ ప్రతి ఒక్కళ్ళు చూడండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు లైకులు కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రెండు సంవత్సరాల నుంచి అయితే తీస్తున్నాను, సబ్స్క్రైబర్లు అయితే ఎక్కువ రాలేదు ఫ్రెండ్స్ నాకు. సబ్స్క్రైబర్లు అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
చూడండి ఎంతమంది ఎంతమంది వచ్చారంటే, ఎన్ని దీపాలు పెట్టారంటే ఎక్కడ ప్లేస్ లేదు అసలు దీపం పెట్టడానికి కూడాను, అట్లా ఉంది.
గుడికి వెళ్దాం పద.
మేము వెళ్ళిన సమయానికి రద్దీ లేకపోవడం వల్ల మాకు దేవుడి దర్శనం కూడా ఎంత చక్కగా జరిగిందంటే అంత చక్కగా జరిగింది. గుడి చుట్టూతా మూడు ప్రదర్శనలు చేయాలి కదా, అలాగా మూడు ప్రదర్శనలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. గుడి అంతా కూడా లైటింగ్ తోటి చాలా బాగా కాంతులతోటి భలేగుంది ఫ్రెండ్స్ గుడి మొత్తం కూడా అసలు. ఈ వీడియో మీకు ఎలా ఉంది ఏంటి, మీరు కూడా దీపాలు వెలిగించారా, కార్తీక పౌర్ణమి మీరు ఎలా చేసుకున్నారు, నాకు అయితే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంటి దగ్గర ఏ గుడికి వెళ్ళారు మీరు అనేది కూడాను నాకు మెసేజ్ పెట్టండి. మీది ఏ ఊరు, మీరు ఏ గుడికి వెళ్ళారు ఏంటి అనేది కూడా నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. కాసేపు అట్లాగా గుడికి మన టైం కేటాయిస్తే, ఇది వినాయకుడి విగ్రహం అన్నమాట ఫ్రెండ్స్. వినాయకుడిని మనము ఎంత అడిగినా ఇస్తాడు ఫ్రెండ్స్. అసలు ఈ విగ్రహానికి చాలా మహిమ ఉంది. ఈ శివుడికి అదిగో చిన్న శివుడి విగ్రహం అన్నమాట, చిన్న శివలింగము, దానికి కిరీటం వెండితో చేస్తుంటది, నాగపడక ఉంటుంది అనమాట. వీలైనంత వరకు మేమైతే వీడియో తీసి చూపించాము. వీడియో కనిపించిన వాళ్ళకి దండం పెట్టుకొని మీ కోరికనైతే కోరుకోండి పాస్ చేసి. చాలా చాలా మహిమగల గుడి అనమాట.
లైట్ వెళ్తారు బట్ వెనకాల నువ్వు నంది.
ఓకే, కాసేపు కూర్చోవాలి కదా, అందుకనే కాసేపు అయితే కూర్చున్నాము. కూర్చొని చక్కగా ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అక్కడ చదివించేసేసి ఇక్కడ రాయించాము.
పన్నెండు వేలు చెప్తున్నాను కదా, పన్నెండు వేలు రెండు వేలు ఇచ్చినా పంపిస్తారు.
మా వారి పేరు నా పేరు రాయించేసి వెళ్ళిపోయామన్నమాట.
సమస్య పంపించాము నిప్పుగా ఉంటుంది. చాలా
నాకు చందా రాయించడం అంటే చాలా ఇష్టం మా పేరు మీద, గుడికైనా కానీ దేనికైనా కానీ అట్లాగా మనకున్న దాంట్లో ఏదో కొద్దిగా ఇవ్వాలనిపిస్తూ ఉంటుంది.
అనుకున్నారు ఏమీయకుండా పని చేయకుండా ఉంటారు. మనం పొద్దున మనం పొద్దున్న మామూలుగా వంద రూపాయలు ముప్పై గంటలు
నేనైతే ఇస్తాను ఫ్రెండ్స్, తప్పనిసరిగా హెల్ప్ చేస్తాను నేను.
ఇట్లా మనం దేవుని పెట్టినా కూడా.
వాళ్ళు చీటీ ఇచ్చారనమాట. ఇచ్చినందుకు డబ్బులు ఉన్నట్టయితే నేను ఇచ్చేదాన్ని, ఓ బస్తా బియ్యానికైనా సరే డబ్బులు ఇచ్చేదాన్ని. ఇంకా లాస్ట్ ఇంకా గుడి మీకు చూపించేసి ఇంకా మేము అదిగోండి, ఇది నేను లక్ష ఒత్తులదనమాట. బాగా బాగా మండుతుంది చూడండి. మేము కూడా అట్లాగే